హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నానండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. ఫిష్ ఫ్రై అంటే చేప పరంగా చేస్తున్నానండి. ఇంకోండి, చేపలు అయితే తొక్క తీసేసుకొని దీనిపైన తీసేసుకొని ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నామండి. దీనికి మసాలా ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇంకోండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ పసుపు. దీంట్లో కొంచెం నూనె వేసుకొని ఈ మసాలాను మిక్స్ చేద్దామండి. ఈ మసాలా మిశ్రమాన్ని అంతా మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఇదిగోండి మసాలా మొత్తాన్ని కూడా నేను ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఇలా కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. వాటర్ వేసే కన్నా మనం మంచిగా ఆయిల్ వేస్తే బాగుంటుందండి చేప ఫ్రై. కార్న్ఫ్లవర్ మసాలా అన్నీ వేసాను కదా ఫ్రెండ్స్. మొత్తం ఇలా మసాలా కలిపేసుకున్నానండి. మనం ఫిష్కి అయితే ఇప్పుడు ఫిష్కి పట్టించేద్దామండి మొత్తం కూడా. ఒక్కో చేపకి ఒక్కో చేపకి మనం మంచిగా పట్టించుకుంటే, నేను ఆల్రెడీ నైఫ్ తోటి నేను దీనికి ఘాట్లు పెట్టుకున్నానండి ఫిష్కి. మనం మొత్తం ఇలా పెట్టేసుకుందామండి చేపలకి. మొత్తం చేపలన్నిటికి మనం పట్టించేసుకుందామండి మసాలా. ఓకే అండి, ఇదిగోండి మొత్తం మసాలా అంతా నేను ఫిష్కి పట్టించేస్తానండి. ఇది మసాలా అంతా కొంచెం ఫిష్కి మనం కలిసేంత వరకు మనం ఒక 15 నిమిషాలు అయితే ఉంచుకుందాం ఫ్రెండ్స్. 15 నిమిషాలు ఉంచుకుని తర్వాత మనం ఫ్రై చేసుకుందామండి చేపల్ని. బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే అండి. ఓకే ఫ్రెండ్స్, 15 మినిట్స్ అయితే అయిపోయిందండి. చేపలు ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి. దీనికోసం బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ అంటే నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, ఫ్రై చేస్తున్నాను చేపని. అందుకని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ అయితే బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చేపని వేసేసుకుందామండి, ఒక్కో చేపని.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే కన్నా ఇలాగ మనం ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేప బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనకి చేప ఫ్రై ఈ విధంగా అవుతే చాలండి. నేను వేరే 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 దాంట్లోకి మార్చానండి, ఎందుకంటే దాంట్లో మొత్తం నాన్ స్టిక్లో రాలేదండి సరిగ్గా, అందుకని వేరే ముక్కుల్లో పెట్టాను. మనకి చేపల ఫ్రై ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. తీసేద్దాం. ఇంకా మొత్తం చేపలన్నీ ఇలాగే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫైనల్లీ ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా వచ్చిందండి ఫిష్ ఫ్రై అయితే. దీని కాంబినేషన్ ఏమో పప్పు చేసానండి. పప్పు టమాటా, పప్పు కానీ పప్పు చారు కానీ చింతపండు చారు కానీ ఏదైనా ఈ ఫిష్ ఫ్రైలోకి చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.